మూడు వన్డేల సిరీస్లో భాగంగా ఆదివారం జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా చేతిలో దక్షిణాఫ్రికా చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఇక భారత బౌలర్ల దాటికి సఫారీలు నూట పదహారు పరుగులకే ఆలౌట్ అయిపోయారు. ముఖ్యంగా యువ పేసర్ అర్షదీప్ సింగ్ ఏకంగా ఐదు వికెట్లు తీసేశాడు. అద్భుత ప్రదర్శనతో అదరగొట్టాడు. మూడు వన్డేల సిరీస్లో భాగంగా ఈరోజు జరిగిన తొలి మ్యాచ్లో ఈ రకంగా భారత జట్టు గెలవడం ఒక రకంగా అత్యద్భుతమనే చెప్పాలి. అయితే ఇక ఈ మ్యాచ్ ద్వారా ఒక అరుదైన ఘనతను సాధించాడు అర్షదీప్ సింగ్. ఐదు వికెట్లు సౌత్ ఆఫ్రికాపై వన్డేలలో ఐదు వికెట్ల ప్రదర్శన చేసిన తొలి భారత పేసర్గా రికార్డు సృష్టించారు. ఇప్పటివరకు ఆ జట్టుపై భారత స్పిన్నర్లే ఐదు వికెట్లు తీశారు. ఇప్పటివరకు ఏ పేసరు కూడా తీయలేదు. దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్ ముగిసిన తర్వాత అర్షదీప్ సింగ్ మాట్లాడుతూ వన్డే కెరియర్లో ఇప్పటి వరకు మంచి గణాంకాలు నమోదు చేయలేకపోయానని అన్నాడు. కానీ ఈసారి మాత్రం ఆ అవకాశం వచ్చిందని అర్షదీప్ తెలిపాడు. ఇక మ్యాచ్కు ముందు పిచ్ గురించి మాట్లాడుకున్నామని, పెద్దగా మూమెంట్ ఉండదని అనుకున్నామని, కానీ కానీ స్వింగ్కు పిచ్ బాగా అనుకూలంగా మారిందని తెలుస్తోంది. ఒకే మ్యాచ్లో తొమ్మిది వికెట్లను టీమిండియా పేసర్లు తీయడం ఇదే తొలిసారి. గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో మొహాలీలో జరిగిన మ్యాచ్లో మ్యాచ్లో సెంచూరియన్లో జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్లు పడగొట్టారు. ఇకపోతే దక్షిణాఫ్రికాపై గతంలో సునీల్ జోషి, చాహల్, రవీంద్ర జడేజాలు దక్షిణాఫ్రికాపై ఐదు వికెట్లు తీశారు. కానీ పేసర్ల విషయంలో మాత్రం ఇదే ఐదు వికెట్లు తీయడం మొదటిసారి అని చెప్పొచ్చు. అయితే ఇక మొదటిగా గనక చూసుకున్నట్టయితే నూట పదహారు పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది సౌత్ ఆఫ్రికా జట్టు. ఆ తర్వాత ఆ లక్ష్యాన్ని మన భారత జట్టు చాలా అవలీలగా సాధించేసింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.